కావలిపట్టణ పరిధిలోని డీబీఎస్ ఇంజనీరింగ్ కళాశాలలో ఫ్రెషర్స్ డే వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కళాశాల కరస్పాండెంట్ దామిశెట్టి సుధీర్ నాయుడు హాజరయ్యారు. నూతనంగా చేరిన విద్యార్థులకు ఫ్రెషర్స్ డే ఎంతో ఉపయోగమన్నారు. వీరిలో ప్రతిభను చాటుకునేందుకు కళాశాలలో పాత కొత్త అనే ఆలోచన లేకుండా చేసేందుకు ఉపయోగమన్నారు. విద్యార్థులు ఇంజనీరింగ్ కావాలన్న కలను సాకారం చేసుకోవాలని సూచించారు. ఇందుకు కళాశాల మద్దతుగా నిలుస్తుందని చెప్పారు. సాంస్కృతిక ప్రదర్శనలు, స్వాగత ప్రసంగాలు అబ్బురపరిచాయి. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ టీవీ రావు, కళాశాల admissions officer G Ramesh Babu, diploma principal R V Ramanaiah, కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు దాసరి శివసాగర్ కుమార్, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
వాళ్ళ పూర్తి కోఆపరేషన్ అకాడమిక్స్ లో కావచ్చు, వాళ్ళ లైఫ్ లో ఇక్కడి నుంచి స్టార్ట్ అయితే లైఫ్ లాంగ్ మన ఫస్ట్ క్లాస్ నర్సరీ నుంచి ఫ్రెండ్స్ ఎలా ఉంటారో, క్లాస్మేట్స్ ఎలా ఉంటారో, వాళ్ళు కొంతమంది మనకి లైఫ్ లాంగ్ ట్రావెల్ అవ్వచ్చు మనతోటి. అదే ఇంజనీరింగ్ లో మన క్లాస్మేట్స్ కావచ్చు, సీనియర్స్ కావచ్చు, జూనియర్స్ కావచ్చు, మన బీటెక్ కంప్లీట్ అయిన తర్వాత ఫర్దర్ స్టడీస్కి వెళ్ళాలన్నా, నెక్స్ట్ ఒక ఇండస్ట్రీలో లేదా ఏదైనా మనకున్న ప్లానింగ్ లో మనం షేర్ చేసుకుని దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నా, మన జాబ్ వైజ్ మనకి మంచి మంచి సజెషన్స్ ఇవ్వాలన్నా, లైఫ్ లాంగ్ ఎక్కువ తోడింది మన బీటెక్ లైఫ్ లో ఉండే సీనియర్స్, జూనియర్స్, క్లాస్మేట్స్ ఉంటాయి. కాబట్టి ఇక్కడ నుంచి ఇప్పుడు సెకండ్ ఇయర్, ఫస్ట్ ఇయర్ వాళ్ళు దాన్ని స్టార్ట్ చేసి లైఫ్ లాంగ్ మీరందరూ మంచి ఫ్రెండ్స్ గా ఉండి ఒకరినొకరు కోఆపరేట్ చేసుకుంటూ మంచి లైఫ్ లీడ్ చేసేదానికి ఇది ఫస్ట్ స్టెప్ అవుతున్నందుకు దానికి మీరు గ్రాండ్ గా welcome చెప్తున్నందుకు మీ జూనియర్స్ ని, ఫస్ట్ సీనియర్స్ ని, సెకండ్ ఇయర్ వాళ్ళకి విషెస్ చెప్తున్నాను. అదేవిధంగా జూనియర్స్ కూడా ఆ కల్చర్ ని ఇలాగే కొనసాగిస్తూ మీ సీనియర్స్ కి ఆ లిమిట్ తప్పకుండా వారికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఏదైతే ఉంటుందో అది ఇస్తూ వాళ్ళ నుంచి కోఆపరేషన్ మీరు ఏది తీసుకోవాలో అక్కడ.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా ఐదు ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. వెయ్యి సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, central A C, three sixty K V generator సదుపాయం, వెయ్యి మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే ఐదు వందల మంది సీటింగ్, అక్కడే భోజనశాల, వన్ సిక్స్టీ కేవీ జనరేటర్ సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా పద్దెనిమిది డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ S M K convention proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell nine one eight two eight six five zero seven three, nine eight double six one six zero one double nine.